Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ పొద్దున్నే మిగిలిన కాస్త ఇడ్లీ పిండితో సాయంత్రం వేడివేడిగా ఇంటిల్లిపాదికి సరిపోయేలా స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా అందరూ ఎంతో ఇష్టంగా తినే పునుగులు వేసి చూపించబోతున్నాను. ఈ పునుగుల్ని మనం మిగిలిపోయిన ఇడ్లీ పిండితో వేస్తున్నాం కాబట్టి చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. దీనికోసం మనం స్టాక్ పెట్టుకున్న ఇడ్లీ పిండిని ఒకసారి గెరిటతో మిక్స్ చేసుకొని పిండిని ఏమాత్రం కలుపుకోవాలో చెక్ చేసుకొని చూసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నామంటే ఎంత పిండి పడుతుందో అంచనా వేసుకొని దానికి తగ్గట్టుగా పిండిని మిక్స్ చేసుకోవచ్చు. నా దగ్గర స్టాక్ ఉన్న ఇడ్లీ పిండికి సుమారు నాలుగు స్పూన్ల వరకు బియ్య పిండిని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర మిగిలిన ఇడ్లీ పిండి క్వాంటిటీని బట్టి మీరు ఈ పొడి బియ్య పిండిని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటుగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికెడు పసుపు, తురిమి పెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ అల్లం తరుగు, కట్ చేసి పెట్టుకున్న ఐదారు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో ఎండు కారం అస్సలు వేయకూడదండి, పూర్తిగా పచ్చిమిరపకాయలతోనే కారం వేసుకోవాలి కాబట్టి నేను కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువే తీసుకుంటున్నాను. దీంతోపాటు తరిగి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కనుక ఇలా కాస్త కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో నానబెట్టిన పచ్చిశనగపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్స్ కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో సోడా ఉప్పు వేయాల్సిన అవసరం కూడా లేదండి, ఎందుకంటే ఇడ్లీ పిండిలో మినపప్పు జిగురు ఉంటుంది కాబట్టి మనం సోడా ఉప్పు వేయకపోయినా కానీ ఇవి చక్కగా క్రిస్పీగా పొంగుతూ వస్తాయి. ఈ మిగిలిన ఇడ్లీ పిండితోనే మనం అందరికీ స్నాక్స్ వేయడానికి పొడిపిండి ఎక్స్ట్రా కలిపాం కాబట్టి పిండి కాస్త గట్టిపడింది కాబట్టి కొద్దిగా నీళ్ళను కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి చేత్తో బాగా మిక్స్ చేసుకొని బోండాలు వేయడానికి సరిపడా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలిపి ఒక పావు గంట వరకు పక్కన పెట్టేసేయాలి. పునుగులు ఎక్కువ క్వాంటిటీలో కావాలని విపరీతంగా పొడిపిండి కలిపేయకండి. అలా చేశారంటే పునుగులు మరీ గట్టిగా వస్తాయి. కాబట్టి నేను చూపించినట్టుగా కలిపి పక్క నుంచి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని బాగా కాగిన నూనెలో పునుగుల్లాగా వేసి తీసుకుంటే సరిపోతుంది. పునుగులు క్రిస్పీగా కాకుండా మెత్తగా కావాలనుకుంటే కనుక మైదా పిండిని యాడ్ చేసుకోండి. కాకపోతే మైదా పిండి వేసుకున్నప్పుడు పునుగులు కాస్త ఆయిల్ ఎక్కువగా లాగుతాయి. లేదంటే ఈ ప్రాసెస్లో మీరు బియ్య పిండి బదులుగా గోధుమ పిండినైనా యూజ్ చేసుకోవచ్చు. గోధుమ పిండిని వాడుకుంటే కనుక కొద్దిగా సోడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఎప్పుడైనా ఇలా కొద్దిగా ఇడ్లీ పిండి మిగిలినా లేదంటే దోశ పిండి మిగిలినా ఇలా బోండాలు వేసుకున్నారంటే ఇంటిల్లిపాది సాయంత్రం వేడివేడిగా హ్యాపీగా స్నాక్స్ తినచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఇడ్లీ పిండి బోండాలు తయారైపోయాయి. వీటిని తీసి పక్కన పెట్టేసుకొని మిగిలిన పిండితో ఇదే విధంగా బోండాలు వేసుకొని తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇడ్లీ పిండిలో బియ్య పిండిని యాడ్ చేసుకున్నాను కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండానే టేస్టీగా క్రిస్పీగా పునుగులు తయారైపోయినాయి. మిగిలిన ఇడ్లీ పిండితో ఇలా బోండాలు వేసుకోవడమే కాకుండా ఇంకా ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చు. అవి నేను మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. Thanks for watching.